సోమవారం మదర్ తెరిసా 114వ జయంతి సందర్భంగా Mother Teresa Charitable Society Chepuri Shekhar ఆధ్వర్యంలో Self Finance Residents Association community hall వనస్థలిపురంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో high court retired judge B చంద్రకుమార్తో కలిసి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా అతిథిగా హాజరై మాట్లాడారు.
సోమవారం మదర్ తెరిసా 114వ జయంతి సందర్భంగా Mother Teresa Charitable Society Chepuri Shekhar ఆధ్వర్యంలో Self Finance Residents Association community hall వనస్థలిపురంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో high court retired judge B చంద్రకుమార్తో కలిసి టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని ఆయన సూచించారు. రక్తదానం చేయడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు, శేషు, శ్రీనివాస్, రెడ్ క్రాస్ చైర్మన్ నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.